అందరికీ నమస్కారం. జులై 6 ఆదివారం రోజున హిందువులందరికీ ఎంతో పరమ పవిత్రమైన తొలి ఏకాదశి పండుగ అండి. తొలి ఏకాదశి పండుగ నుంచే మన హిందువులకి ప్రతి ఒక్క పండుగ అన్నది మొదలవుతూ ఉంటుంది. రాఖీ పండుగని, శ్రావణ మాసమని, వినాయక చవితిని, దసరాని ప్రతి ఒక్క పండుగ ఈ తొలి ఏకాదశి పండుగ నుంచే మొదలవుతూ ఉంటాయి. తొలి ఏకాదశి పండుగ విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనదండి. విష్ణుమూర్తిని మనం ఈ పండుగ రోజు ఎంతో ఆరాధించాలి. విష్ణుమూర్తి ఈ పండుగ నుంచి నాలుగు నెలల పాటు క్షీరసాగర సముద్రంలో ఇలా పవలిస్తూ ఉంటారండి. 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. కాబట్టి ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకు సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయండి. కష్టాలు దూరం అవుతాయి. కుటుంబంలో సంతోషం విరజిల్లుతూ ఉంటుంది. కాకపోతే ఈ రోజున మనం చేయవలసిన కొన్ని పనులు, చేయకూడని కొన్ని పనులు కూడా ఉంటాయండి. అవేంటో తెలుసుకుందాము. ఈ పండుగ రోజున ఉదయాన్నే ఆడవాళ్ళు అందరూ కూడా ఇల్లు శుభ్రం చేసుకొని తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకుంటామండి. ఆడవాళ్ళనే కాదండి, మగవాళ్ళు కూడా ఈ పూజలో పాల్గొనాలి. ఆడవాళ్ళకి కొంచెం సహాయకరంగా ఉండాలి. ఎందుకంటే అన్ని పనులు ఆడవారు ఒక్కరే చేసుకోలేరండి. కంపల్సరీగా మీ వంతు సహాయ సహకారాలు అందించండి. పూజని ప్రశాంతంగా చేసుకునే అవకాశం వాళ్ళకి కల్పించండి. ఆడవారు మొత్తం దేవుడి గది శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామిని కూడా విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. కాబట్టి మీకు మీ దగ్గర విష్ణుమూర్తి ఫోటో ఉంటే విష్ణుమూర్తికి, లేదంటే వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలు వెలిగించండి. పిండి దీపాలలో నెయ్యి పోసి దీపాలు వెలిగించండి. అలాగే పరవాన్నాన్ని నివేదనగా పెట్టండి. పరవాన్నం నైవేద్యం పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామం చదువుకోండి. దాని వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీరు పూజ చేసిన ఫలితం అన్నది దేవుడికి కంప్లీట్గా ముట్టజెప్పబడుతుంది. కాబట్టి విష్ణు సహస్రనామం తప్పనిసరిగా చదువుకోండి. ఈరోజు మహిళలు అన్నం తినకుండా ఉపవాసం ఉండండి. చేతనైతే ఉపవాసం ఉండండి. చేతకాని వారు, కొంచెం వృద్ధులు ఉపవాసం ఉండక్కర్లేదండి. ఉండగలము అన్నవారు ఉపవాసం ఉండండి. ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రమే ఉపవాసం ఉండండి. వృద్ధులు, పిల్లలు ఉపవాసం ఉండక్కర్లేదండి. దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకుంటే చాలు. అదేవిధంగా ఈరోజు తినకూడని కొన్ని వస్తువులండి. దోసకాయ, పొట్లకాయ, దుంపజాతికి చెందిన కూరగాయలు, ఆలుగడ్డ, క్యారెట్, బీట్రూట్, కంద ఇటువంటివి మీరు తినకుండా ఉంటే మంచిదండి. అలాగే చిక్కుడుకాయ కూడా తినకూడదండి. ఈ కూరగాయలు తినడం వల్ల మనకి దోషం అన్నది కలుగుతుంది. గ్రహాల అనుకూలత కరెక్ట్గా ఉండదండి. అందువల్ల మనం ఇటువంటి కూరగాయలని ఈరోజు తినకుండా ఉంటే మంచిదండి. విష్ణుమూర్తి అనుగ్రహం అన్నది మనపై పరిపూర్ణంగా ఉంటుంది. మీరు ఈరోజు పాలతో చేసిన పదార్థాలు కానీ, పళ్ళు కానీ మీరు భుజించవచ్చు. ప్రతి పండుగ కూడా ఈ తొలి పండుగ నుంచే మొదలవుతుంది కాబట్టి ఈ తొలి పండుగ రోజున ఇంటిల్లిపాది విష్ణుమూర్తిని ఆరాధించి ఆయన కృపకు పాత్రులం అవుదామండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దేవుడి ఆశీస్సులు మనం పొందుదాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.